మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మైసమ్మగూడలోని నర్సింహరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్యుఐ విద్యార్థి నాయకులు ధర్నా చేపట్టారు. పరీక్ష రాసేందుకు అటెండెన్స్ లేదని సాకులు చెబుతూ విద్యార్థుల దగ్గర నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ కళాశాల ముందు ఆందోళనకు దిగారు. విద్యార్థుల వద్ద అధిక వసూలు చేయడమే కాక పలు కారణాలు చెప్పి డబ్బులు దండుకుంటున్న యాజమాన్యం తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ నాయకులు కళాశాల అద్దాలు, పూల కుండీలు ధ్వంసం చేశారు. విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్న నర్సింహరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ నేతలు మాట్లాడుతూ కండోనేషన్ ఫీజు కింద విద్యార్థుల నుండి నర్సింహరెడ్డి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం భారీ ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపారు. తాము సైతం దాడులకు దిగడానికి రాలేదని, శాంతియుతంగానే ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టేందుకు వచ్చామని, అయితే కళాశాల సిబ్బందితో పాటు ఇతర సిబ్బంది రెచ్చగొట్టడం వల్లే దాడికి దిగాల్సి వచ్చిందని ఎన్ఎస్యుఐ నేతలు పేర్కొంటున్నారు. అయితే కళాశాల యాజమాన్యం ఫిర్యాదు మేరకు పేట్ బషీర్బాగ్ పోలీసులు ఎన్ఎస్యుఐ నేతలను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.